ఐక్యత. ఇవాళ ఎస్ఎల్బిసి సొరంగ మార్గంలో చనిపోయిన కార్మికులకు కోటి రూపాయల నష్టపరిహారం. ఇవాళ సొరంగ మార్గంలో చనిపోయిన కార్మికులకు కోటి రూపాయల నష్టపరిహారం. ఇవాళ ప్రతి కుటుంబంలో ఉద్యోగం.
చేతులు పైకెత్తి
ఇవాళ ప్రతి చనిపోయిన కార్మికులకు ఉద్యోగం. జిందాబాద్, జిందాబాద్.
భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. ఆదుకోవాలి టన్నల్లో ఇరుకపోయిన కార్మిక కుటుంబాలని, ఆదుకోవాలి ప్రభుత్వమే టన్నల్లో ఇరుకపోయిన కార్మికుల కుటుంబాలని. సిఐటియు, సిఐటియు, భవన నిర్మాణ కార్మిక సంఘం వర్ధిల్లాలి. భవన నిర్మాణ కార్మిక సంఘం వర్ధిల్లాలి. భవన నిర్మాణ కార్మిక సంఘం, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ
తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా ఎస్ఎల్బిసి టన్నెల్ ప్రమాదంలో ఎనిమిది మంది కార్ కార్మికులు మట్టిలో కూరుకుపోయారు. ఇరవై రెండో తారీఖున ప్రమాదం జరిగింది. ఈ రోజుకు పదకొండు రోజులు గడుస్తున్న కార్మికుల ఆచూకీ కనుక్కోవడంలో ఈరోజు ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందింది. ఈ ప్రమాదం పైన సమగ్ర విచారణ నిపుణుల కమిటీతో జరిపించాలి. బాధ్యులైనటువంటి కాంట్రాక్టర్ పైన ఇలా చర్యలు తీసుకోవాలి. ఆ కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. అదేవిధంగా మరణించినటువంటి కార్మికులకు ఒక్కొక్క కుటుంబానికి ఈరోజు కోటి రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించాలి. వాళ్ళ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వం ఉద్యోగం ఇవ్వాలని చెప్పి ఈరోజు భవన నిర్మాణ కార్మిక సంఘం నల్గొండ జిల్లా కమిటీ డిమాండ్ చేస్తూ ఉన్నది. దాంతోపాటు ఈరోజు వలస కార్మికుల చట్టాన్ని అమలు చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇలా ఘోరంగా వైఫల్యం చేయాయి. కార్మికులను తీసుకురావడం కానీ, పని చేయించడం కానీ, కనీసం భద్రత ప్రమాణాలు పాటించడంలో ఈరోజు ఘోరంగా వైఫల్యం చేయడం వల్లనే అనేక ఫ్యాక్టరీల్లో, అనేక కన్స్ట్రక్షన్ రంగంలో ఈరోజు ప్రమాదాలు జరిగి ఇలా పిట్టెల్లాగా ప్రాణాలు కోల్పోతున్నా ఈరోజు ప్రభుత్వాన్ని చట్టాలు అమలు చేయడం లేదు. అందుకోసం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇప్పటికైనా ప్రభుత్వం కార్మికుల్ని ఆదుకోవడం కోసం చర్యలు తీసుకోవాలి. లేకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఈ వలస కార్మికుల చట్టాల అమలు కోసం, ఈ ప్రాజెక్టులో కార్మికులకు భద్రత ప్రమాణాలు కల్పించడం కోసం పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధమవుతామని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నల్గొండ జిల్లా ఎస్ఎల్బిసి టన్నెల్ కూలి కార్మికులు ఎనిమిది మంది మట్టిలో కూరుకుపోయారు. అది ఈ రోజు వరకు కూడా అని గవర్నమెంట్ పట్టించుకునే దాఖలాలు లేవు. వాళ్లకు ఒక్కొక్కరికి కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ప్రతి ప్రతి కార్మికునికి ఒక ఉద్యోగం ఇచ్చి ఆదుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జిల్లాలో గత పది సంవత్సరాల్లో ఆ యొక్క టన్నల్ వర్క్ మొత్తం ఆపేయడం వల్ల ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఆ దానికి సంబంధించిన టెండర్లు పిలిచి ఆ కార్యక్రమాన్ని మొదలు పెట్టడంతో పది సంవత్సరాలు దాన్ని పనిలో లేక ఉండడం వల్ల మొత్తము ఒకటే ఒకటేసారి పని మొదలు పెడతారు అది కూలిపోయి దాంట్లో ఎనిమిది మంది కార్మికులు మట్టిలో కూరుకుపోయిన పరిస్థితి ఉన్నది. తీసుకునేటప్పుడు సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లనే ఈ ఈ యొక్క నష్టం జరిగిందనేది చెప్పేసి అధికారులు చెప్తున్న పరిస్థితులు. ఏది ఏమైనా సరే వలస కార్మికులుగా దాదా అక్కడ పనిచేస్తున్న కార్మికులందరూ కూడా ప్రభుత్వం ఆదుకోవాలి. వాళ్ళ కుటుంబాలకు ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఇవ్వాలి. దాంతోపాటు వాళ్ళ కుటుంబాల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి ఆ కుటుంబాల్లో ఆదుకోవాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. భవన నిర్మాణ కార్మిక సంఘంగా జిల్లా కమిటీ పక్షాన మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో ఆందోళన కార్యక్రమాలు చేసి భవిష్యత్తులో ఏ ప్రాజెక్టు మొదలుపెట్టినా అక్కడ పనిచేస్తున్న కార్మికులు కానీ, ఇతర ప్రాంతాల ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్న వలస కార్మికులు కానీ ఈ పదకొండు డెబ్బై తొమ్మిది చట్టాన్ని అమలు చేసి అక్కడ కార్మికులందరినీ ఆదుకునే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.